హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. గత కొద్ది రోజులుగా మనం సైకాలజీకి సంబంధించిన వీడియోస్ అయితే మనం సీక్వెన్స్లో చేసుకోవడం అయితే జరుగుతుందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం వికాసంపై ప్రభావం చూపు కారకాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మనందరం కూడా మ్యూచువల్గా మనం చదువుకోవడానికైతే ఈ ప్లాట్ఫామ్ని అయితే క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే వికాసంపై ప్రభావం చూపు కారకాలు అసలు ఏ విధంగా ప్రభావం చేస్తాయి, అసలు ఏం ప్రభావం చేస్తాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా వికాసంపై వేటి ప్రభావం ఎక్కువ ఉంటుందంటే అనువంశిక కారణాలు ఉంటాయి, మనకి పరిసర కారణాలు అయితే మనకి ఇక్కడ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే వికాసంపై ముఖ్యంగా ఏ కారణాలు మనకి ప్రభావితం చేస్తాయంటే అనువంశిక కారణాలు, అదేవిధంగా పరిసర కారణాలని చెప్పవచ్చు. అనువంశిక కారణాలు మనకి శారీరక లక్షణాల్లో ఎక్కువ కనిపిస్తే, పరిసరాల కారణాలు మనకి మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ, ఇతర వాటిపై మనకి ఈ పరిసరాల ప్రభావం అనేది ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం ముఖ్యంగా చూసినట్లయితే ఒకటి వచ్చేసి మనకి అనువంశికత కారణాలు, అనువంశిక కారణాలు. అదేవిధంగా సెకండ్ వన్ చూసినట్లయితే పరిసర కారణాలు. సో ఈ విధంగా మనకి రెండు కారణాలు అయితే మనం చెప్పవచ్చు అనమాట. ఇక్కడ ముఖ్యంగా మనం అనువంశికత అనగా ఏంటి అంటే మన తల్లిదండ్రుల నుంచి, మన వంశీయుల నుంచి సంక్రమించే జన్యువులే అనువంశికతగా మనం ఇక్కడ చెప్పవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఏవైతే మన పూర్వీకుల నుంచి, మన తల్లిదండ్రుల నుంచి, మన వంశీయుల నుంచి సంక్రమిస్తాయో ఆ జన్యువులు అనమాట. జన్యువులే ఇక్కడ ఏం చెప్పవచ్చు మనం, అనువంశికతగా మనం చెప్పవచ్చు అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతి మానవ జీవితం కూడా ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది, మనకి జైగోట్ నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది అనమాట. జైగోట్ నుంచి మన మనిషి జీవితం అనేది ఇక్కడి నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది. ఈ జైగోట్ అనేది ఏ విధంగా ఏర్పడుతుంది, ఒక అండము ఒక శుక్రకణం వల్ల ఇది ఏర్పడడం జరుగుతుంది అనమాట. ఈ రెండింటి వల్ల ఎప్పుడైతే ఫలదీకరణం చెందుతుందో జైగోట్గా మారడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ జైగోట్ దశ నుంచే ప్రతి మానవ జీవితం కూడా ఇక్కడి నుంచే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే దీన్ని మనం ఏమంటాం, సంయుక్త బీజం అని అంటాము. ఈ జైగోట్లో మనకి ఏముంటాయంటే క్రోమోజోములు ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ క్రోమోజోములు మనకి ఏ ఆకారంలో ఉంటాయంటే మనకి క్రోమోజోములు వి ఆకారంలో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. క్రోమోజోములు మనకి వి ఆకారంలో ఉండడం జరుగుతుంది. మొత్తం ఈ జైగోట్లో మనకి ఎన్ని క్రోమోజోములు ఉంటాయంటే 23 జతల క్రోమోజోమ్స్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. ఈ 23 జతలు వచ్చేసి మనకి శుక్రకణం నుంచి మనకి 23, అదేవిధంగా అండం నుంచి మనకి 23, టోటల్గా మనకి 23 జతల క్రోమోజోమ్స్ మనకి ఇక్కడ జైగోట్లో మనకి కనిపించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ క్రోమోజోములు వేటితోని ఉండడం జరుగుతుంది అంటే జన్యువులతోని ఉండడం జరుగుతుందన్నమాట. ఈ క్రోమోజోమ్స్ మనకి జన్యువులతోని ఉండడం జరుగుతుంది. ఈ జన్యువుల్ని మనం ఏమంటాం, జీన్స్గా పరిగణించడం జరుగుతుందన్నమాట. జీన్స్ అని వీటిని అంటాం. ఈ జీన్స్ మనకి డిఎన్ఏ, అదేవిధంగా ఆర్ఎన్ఏ కలయికతో మనకి ఈ జీన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఈ డిఎన్ఏ ఏదైతుందో మనకి మన వారసత్వాన్ని, అదేవిధంగా మన వంశీయుల లక్షణాలని మనకి సంక్రమించేలాగా ఇది డిఎన్ఏ అనేది మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఇది మూల కారణమని మనం చెప్పవచ్చు. అయితే జెనెటిక్ కోడ్ను తల్లిదండ్రుల నుంచి పిల్లలకు చేరవేయడంలో మాత్రం ఆర్ఎన్ఏ మనకి డిఎన్ఏకి సహాయం చేయడం జరుగుతుందన్నమాట. ఆర్ఎన్ఏ డిఎన్ఏకి సహాయం చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి ఇందులో మనకి 23 జతల క్రోమోజోములు ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ జైగోట్లో సో మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనం జన్యువులు ఎక్కువగా మనకి ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ జన్యువులు ఏవైతే ఉన్నాయో జన్యువులే అనువంశికతకు ప్రధాన ఆధారం అని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనం ఒక పదాన్ని మనం ఇక్కడ చూసినట్లయితే బహుజన్యత్వం అని మనం అనడం జరుగుతుంది. ఏంటి అంటే ఇక్కడ మనం జన్యువులే అనువంశికతకు ప్రధాన ఆధారం అని చెప్పడం జరుగుతుంది. ఒక కుటుంబంలో కొన్ని తరాలకు వివిధ లక్షణాలను అందించేవి జన్యువులే అన్నమాట. ఈ జన్యువులు మనకి చాలా వరకు మానవ లక్షణాలు అనేక జన్యువులు కలిసి పనిచేయడం ద్వారా ఏర్పడతాయి. దీనినే మనం బహుజన్యత్వం అని చెప్పడం జరుగుతుందన్నమాట. సో దీన్నే మనం బహుజన్యత్వం అని చెప్పడం జరుగుతుంది. ఈ జన్యువుల నిర్మాణం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ జీన్స్ యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, డిఎన్ఏ అదేవిధంగా ఇంతకుముందు ఈ విధంగా మనకి వీటి నిర్మాణం అనేది ఉండడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే వారసత్వ సంక్రమణకు మూల కారణమేమో డిఎన్ఏ అయితే, జెనెటిక్ కోడ్ను తల్లిదండ్రుల నుంచి పిల్లలకు చేరవేయడంలో ఆర్ఎన్ఏ డిఎన్ఏకు సహాయపడుతుందని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈ ఫలదీకరణ చెందిన సమయంలో ఇక్కడ ఒకసారి నేను రాసే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇక్కడ ఫలదీకరణ సమయంలో నిర్ణయించబడే అంశాలు ఒకటి మనకి శిశువుల సంఖ్య, రెండోది మనకి లింగ నిర్ధారణ, మనకి అనువంశిక లక్షణాలు, సో ఈ విధంగా మనకి జైగోట్లోనే మనకి ఫలదీకరణం చెందిన నిర్ణయించిన సమయంలోనే మనకి ఈ శిశువుల సంఖ్య కానీ, లింగ నిర్ధారణ కానీ, అనువంశిక లక్షణాలు కానీ మనకు ఇక్కడ తెలిసిపోవడం అయితే జరుగుతుందన్నమాట. సో మనం ఫస్ట్ శిశువుల సంఖ్య కంటే ముందు ఈ ఏ విధంగా ఈ జైగోట్ ఏర్పడుతుందో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసాం. అంటే వ్యక్తి అనువంశికత ఫలదీకరణ సమయంలోనే ఈ జైగోట్ ద్వారా నిర్ణయించబడుతుంది. జైగోట్ అనేది పురుష శుక్రకణ స్త్రీ అండం కలయిక వల్ల ఏర్పడి ఈ బీజం ఇక్కడి నుంచే మానవ జీవితం ప్రారంభమవుతుందని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ శిశువుల సంఖ్య గురించి ఒకసారి చూసే ఇక్కడ మనకి రెండు అండాలు ఒకేసారి విడుదలై ఫలదీకరణ జరిగితే ఇక్కడ మనకి విజాతి లేదా విరూప కవలలు ఇక్కడ జన్మించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే విజాతి లేదా విరూప కవలలు. సో ఇక్కడ మనం విజాతి లేదా విరూప కవలలు ఏ విధంగా పుడతారంటే రెండు అండాలు, అంటే ఇక్కడ మనం చూసినట్లయితే రెండు అండాలు రెండు శుక్రకణాలతోని ఫలదీకరణం చెంది ఇది మనకి విజాతి లేదా విరూపక కవలుగా మనం చెప్పవచ్చు. అదే ఇంకోటి ఏంటంటే ఒకే అండం ఒకే శుక్రకణంతో ఫలదీకరణం జరిగి ఇది రెండుగా వీటిలను ఏర్పాటు చేసుకొని మనకి పిల్లలు జన్మించడం జరుగుతుంది. వీళ్ళని మనం సజాతి లేదా స్వరూప కవలలు అని ఇక్కడ మనం చెప్పవచ్చు. ఇక్కడ విజాతి కవలల్లో ఇద్దరు మగ లేదా ఇద్దరు ఆడ పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ విజాతి కవలల్లో ఇద్దరు మగ లేదా ఇద్దరు ఆడ లేదా ఒక మగ ఒక ఆడ శిశువు జన్మించే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం మొదట్లో చూసినట్లయితే ఇవి రెండు కాబట్టి ఈ అండంలో మగ ఉండొచ్చు లేదా ఆడ ఉండొచ్చు, ఈ మగ లేదా ఆడ ఉండొచ్చు. సో ఇద్దరు అయినా సో ఎవరైనా కూడా ఇక్కడ పుట్టాశం. కానీ ఇక్కడ వచ్చేసరికి మనకి సజాతి వచ్చేసి లేదా స్వరూప కవలలు. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ సజాతి లేదా స్వరూప కవలలో వచ్చేసి మనకి ఇద్దరు ఆడ లేదా ఇద్దరు మగ శిశువులుగా మాత్రమే జన్మించే అవకాశం మాత్రమే ఉంటుంది అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది ఎందుకంటే ఒక శుక్రతోని కరణం చెంది ఇది రెండుగా మనకి ఇక్కడ శిశువులు జన్మించడం జరుగుతుంది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఐదుగా జన్మిస్తారు ఇద్దరు, లేదా ఆడ శిశువు అయినా ఇద్దరు జన్మించడం అయితే జరుగుతుంది. అంటే ఒకే లింగాన్ని కలిగి ఉంటారు అనమాట ఇద్దరు పిల్లలు, అంటే అయితే ఆడ లేదా మగ. అదే మనం విజాతిలో చూసినట్లయితే రెండు కాబట్టి ఇక్కడ ఆడ కానీ మగ కానీ, ఇద్దరు మగ కానీ ఇద్దరు ఆడ కానీ, ఆడ కానీ మగ కానీ ఎవరైనా పుట్టే అవకాశాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి శిశువుల సంఖ్య అనేది మనకి ఇందులో ఏర్పాటు కావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్ చూసినట్లయితే లింగ నిర్ధారణ. లింగ నిర్ధారణ ఏ విధంగా జరుగుతుందంటే ఇక్కడ మనం చూసినట్లయితే 23 క్రోమోజోములు వల్ల శిశువు లింగం నిర్ణయించబడుతుంది. అంటే 23వ క్రోమోజోమ్ ఏదైతే ఉంటుందో మొత్తం మనకి ఇక్కడ జైగోట్లు వచ్చేసి మనకి ఇప్పుడు 23 జత జత క్రోమోజోమ్ ఉంటాయని మనం చెప్పుకున్నాం కదా. ఆ 23వ జత ఏదైతే ఆ 23వ జత ఉందో దానివల్ల మనకి ఇక్కడ లింగ నిర్ణయం జరుగుతుందని చెప్పవచ్చు అన్నమాట. సో ఏ విధంగా జరుగుతుందంటే ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైనా ఇక్కడ క్రోమోజోము అదేవిధంగా తల్లి నుంచి కానీ క్రోమోజోమ్స్ రిలీజ్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఒకటి ఏంటంటే ఎక్స్ ఈక్వల్ టు ఆడ, ఎక్స్ ఈక్వల్ టు అంటే ఇక్కడ లింగ నిర్ధారణకి మెయిన్ కారణం ఎవరు అంటే తండ్రినే. ఎందుకంటే తల్లి నుంచి నిరంతరంగా మనకి ఆ అండంలో మనకి ఎక్స్ క్రోమోజోమ్సే ఉండడం జరుగుతుందన్నమాట. సో తండ్రి నుంచి అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే నిరంతరంగా ఎక్స్ కానీ లేదా వై కానీ క్రోమోజోమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ లింగ నిర్ధారణకి ముఖ్య పాత్ర ఎవరు పోషిస్తారంటే తండ్రే పోషిస్తాడని మనం ఇక్కడ చెప్పవచ్చు అనమాట. సో ఇక్కడ ఎక్స్ తల్లి నుంచి వచ్చినటువంటి ఎక్స్ క్రోమోజోమ్తో ఏదైతే తండ్రి నుంచి వచ్చినటువంటి ఎక్స్ అయితేనేమో రెండు కలయిక ఎక్స్ ఎక్స్గా ఆడ పుట్టే అవకాశం ఉంటుంది. లేదు అంటే ఎక్స్ క్రోమోజోమ్తోని ఎక్స్తోని కలిసినప్పుడు మగ శిశువుగా ఇక్కడ మనకి పిల్లలు జన్మించే అవకాశాలు అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి 23వ క్రోమోజోమ్ మనకి ఇక్కడ లింగ నిర్ధారణ అనేది చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి ముఖ్యంగా అట్లయితే మొత్తం మనకి 23 జతలు ఉంటాయి. అందులో 23వ జత ఏదుందో అది లింగానికి పడుతుంది. అందులో మెయిన్గా తండ్రి నుంచి క్రోమోజోమ్లనే మనకి ఇక్కడ తండ్రి నుంచి వచ్చే క్రోమోజోమ్ల వల్లనే ఇక్కడ లింగ నిర్ధారణ ఆడనా లేదా మగనా అనేది మనకి ఇక్కడ తేలిపోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనం లింగ నిర్ధారణ గురించి చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ అనువంశికత లక్షణాలు ఒకసారి మనం చూసినట్లయితే అనువంశికత లక్షణాలు చూసినట్లయితే ఇక్కడ అనువంశికత లక్షణాలు మనకి కొన్ని నియమాలు మనకి ఇక్కడ ఉండడం జరిగింది. అనువంశిక నియమాలు చూసినట్లయితే ఇక్కడ మనకి జన్యు శాస్త్ర పితామహుడైన గ్రెగర్ మెండల్ ఆస్ట్రియా దేశస్థుడు ప్రధానంగా బఠానీ మొక్కలపై పరిశోధన ఆధారంగా అనువంశిక నియమాలను 3 వర్గాలుగా నియమించడం జరిగిందన్నమాట. అంటే 3 వర్గాలుగా చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి మనకి సారూప్య నియమం, సారూప్య నియమం. రెండోది మనకి ప్రతిగమన నియమం, ప్రతిగమన నియమం. సో మూడు మనకి వైరుధ్య నియమం, వైరుధ్య నియమం. సో ఈ విధంగా గ్రెగర్ మెండల్ ఎవరైతే ఉన్నారో శాస్త్రవేత్త ఈ 3 నియమాలను ఇక్కడ మనకి చూపించడం జరిగిందనమాట. సారూప్య నియమం అంటే ఏంటంటే పొడవైన తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలందరూ పొడవుగా పెరగటం అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ సారూప్యము అంటే ఏంటంటే తల్లిదండ్రులు ఎలా ఉన్నారో అదేవిధంగా పిల్లలు కూడా ఉండడం అయితే జరుగుతుందనమాట. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూసినట్లయితే పులి కడుపున పులే పుడుతుందని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు సారూప్య నియమంలో. అంటే తల్లిదండ్రుల లక్షణాలు సంపూర్తిగా తమ పిల్లలకు సంక్రమించడమే సారూప్య నియమంగా చెప్పవచ్చు. సో ఇక్కడ ప్రతిగమన ఏంటంటే ప్రతిగమన గురించి చూసినట్లయితే మనకి పేరులో ఉంది ప్రతిగమన అంటే తల్లిదండ్రుల లక్షణాలు పూర్తి విరుద్ధంగా ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటంటే పొడవైన తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలందరూ పొట్టిగా ఉండడం. అంటే ఇక్కడ అంటే తల్లిదండ్రులు పొడవు పొడవు ఉండడం. ఇక్కడ తల్లిదండ్రులు పొడవు ఉంటే పొట్టిగా పిల్లలు. సో ప్రతిగమన. ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే తల్లిదండ్రులు తెలివితేటలతో ఉన్నప్పటికీ పుట్టిన పిల్లలు మందబుద్ధితో పుట్టడం. అంటే పండిత పుత్ర పరమశుంఠ అని ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు అనమాట. థర్డ్ వన్ చూసినట్లయితే వైరుధ్య నియమం. ఇక్కడ మనం పేరులోనే వైరుధ్య నియమం అంటే ఇక్కడ చూసినట్లయితే పొడవైన తెల్లని తల్లిదండ్రులకు పుట్టిన పిల్లల్లో కొందరు పొడవుగా లేదా నల్లగా, మరికొందరు పొట్టిగా లేదా తెల్లగా, అంటే వైరుధ్యాలు ఉండడం అయితే జరుగుతుంది. అంటే తల్లిదండ్రులకి పూర్తి భిన్నంగా ఉండొచ్చు, సేమ్ ఉండొచ్చు, లేదంటే పొట్టిగా ఉండొచ్చు, తెల్లగా ఉండొచ్చు. ఈ విధంగా వైరుధ్యాలు అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ హింట్ ఏంటంటే ఒక చేతివేలు అన్నీ ఒకేలా లేకుండా వివిధ రకాలుగా ఉండటం. అంటే ఒకే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లల లక్షణాలలో వైరుధ్యాలు కనిపించటమును వైరుధ్య నియమం అంటారు. అనగా కొన్ని లక్షణాలు సారూప్యంగా, కొన్ని లక్షణాలు ప్రతిగమనంగా ఉండడం జరుగుతుంది. అంటే ఈ రెండు ఏదైతే ఈ రెండు లక్షణాలు ఉన్నాయి, ఈ రెండు లక్షణాలు ఈ వైరుధ్య నియమంలో మనకి కనిపించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా గ్రెగర్ మెండల్ అనే మనకి ఈ మూడు నియమాలని మనకి చెప్పడం అయితే జరిగింది. ఈయన వచ్చేసి మనకి జన్యుశాస్త్ర పితామహుడు అనమాట. ఈయన దేశం వచ్చేసి మనకి ఆస్ట్రియా దేశానికి చెందిన వ్యక్తి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా మనకి అనువంశికత అదేవిధంగా పరిసరాల ప్రభావం ఉంటుందని చెప్పి చాలామంది శాస్త్రవేత్తలు కొంతమంది ఏంటంటే అనువంశికత ప్రభావం ఎక్కువగా ఉంటుందని, కొంతమంది ఏంటంటే పరిశోధనలు చేయడం జరిగిందనమాట. ఇంకా కొందరు ఏంటంటే పరిసరాల ప్రభావం ఎక్కువ ఉంటుందని వారు పరిశోధనలు చేయడం జరిగింది. ఇక్కడ మనం ముఖ్యంగా చూసినట్లయితే వ్యక్తి వికాసానికి పరిసరాల ప్రభావం కంటే అనువంశికత ప్రభావం ఎక్కువ అని తెలిపిన ప్రముఖ శాస్త్రజ్ఞులు ఎవరంటే Goddard, Dugdale, Allport, Pearson, Winship, Galton, Kellogg, అదేవిధంగా ఫ్రీమన్ అని మనం ఇక్కడ చెప్పవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి అనువంశికత కారణాలు ఎక్కువగా ఉంటాయి పిల్లలలో, జన్మించిన ప్రతి పిల్లలలో అనువంశికత కారణాలే ఎక్కువగా ఉంటాయని చెప్పిన వాళ్ళలో వీళ్ళనమాట. ఇక్కడ మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే అనువంశిక కారణాలు చెప్పిన వ్యక్తుల గురించి మనం రాసుకునే ప్రయత్నం. ఎక్కువగా ఉంటాయని చెప్పిన వాళ్ళలో గోడార్డ్, అదేవిధంగా ఇంకొకరు చూసినట్లయితే డగ్డేల్, థర్డ్ వన్ చూసినట్లయితే ఆల్పోర్ట్, ఫోర్త్ వన్ చూసినట్లయితే మనకి పియర్సన్, అదేవిధంగా ఫిఫ్త్ వన్ చూసినట్లయితే విన్షిప్, అదేవిధంగా మనకి ఇక్కడ విన్షిప్, అదేవిధంగా మనం చూసినట్లయితే గాల్టన్, అదేవిధంగా చూసినట్లయితే సో ఈ విధంగా వీరు అనువంశికత ప్రభావమే ఈ విధంగా వీరు అనువంశికత ప్రభావమే ఎక్కువగా ఉంటుంది పుట్టిన పిల్లల్లో అని వీరు ఎన్నో పరిశోధనల ద్వారా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ గోడార్డ్ వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్లయితే గోడార్డ్ వచ్చేసి మనకి మార్టిన్ కల్లికాక్ అనే ఇక్కడ వీరిపై పరిశోధనలు చేయడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే డగ్డేల్ చూసినట్లయితే మనకి జూక్స్ కుటుంబం మీద చేయడం జరిగింది. జూక్స్, మ్యాక్స్ జూక్స్ కుటుంబం. అదేవిధంగా ఆల్పోర్ట్ చూసినట్లయితే ఆల్పోర్ట్ మనకి మంచి హోదా కలిగిన కుటుంబం మీద ఈయన చేయడం జరిగిందనమాట, అంటే ధనవంతుల పైన. అదేవిధంగా ఇక్కడ పియర్సన్ చూసినట్లయితే మనకి డార్విన్ కుటుంబం మీద, డార్విన్ కుటుంబం. అదేవిధంగా విన్నట్లయితే మనకి ఎడ్వర్డ్ కుటుంబం మీద ప్రయోగం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి రాజా కుటుంబీకుల మీద చేయడం జరిగింది. రాజా కుటుంబీకుల మీద చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్రీమన్ చూసినట్లయితే మనకి కవలలు, అన్నదమ్ములు, దాయాదులు, కవల అన్నదమ్ములు వీరిపైన ఫ్రీమన్ చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా అనువంశికత కారణాలే ఎక్కువగా ఉంటాయని Goddard, Dugdale, Allport, Pearson, Winship, Galton, Freeman వీరు చెప్పడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే నెక్స్ట్ మనకి సో ఇక్కడ నెక్స్ట్ మనం చూసినట్లయితే పరిసరాలపై ప్రభావం చూపుతుంది, పరిసరాలే ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి పిల్లలపైన అని ఇక్కడ చూసినట్లయితే వ్యక్తి వికాసానికి అనువంశికత కంటే పరిసరాల ప్రభావం ఎక్కువ అని వాదించే పరిసరవాదులు కూడా ఇక్కడ మనకి ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనం పరిసరవాదులను ఒకసారి మనం గమనించినట్లయితే WC Bagley, Gordon, Newman, Watson, Freeman, Skodak ఈ విధంగా ప్రముఖులైతే మనకు ఉండడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనం వీళ్ళ పేర్లు కూడా ఒకసారి రాసి వీరి వేటి గురించి చెప్పారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పరిసరవాదులు ఇక్కడ చూసినట్లయితే న్యూమన్, న్యూమన్ తర్వాత గోర్డన్, అదేవిధంగా బాగ్లే, అదేవిధంగా వాట్సన్, తర్వాత ఫ్రీమన్, తర్వాత వచ్చేసి మనకి స్కోడాక్. సో ఈ విధంగా మనకి ఈ పరిసరాలపై పరిశోధన చేసి మనకి పరిసరాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ న్యూమన్ చూసినట్లయితే 19 జతల సమరూప కవలల మీద ఈయన పరిశోధనలు చేయడం జరిగిందనమాట. 19 జతల పిల్లలపై. సో ఈ విధంగా ఈయన మనకి ప్రయోగాలు చేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ వాట్సన్ వచ్చేసి మనకి తీవ్ర స్థాయిలో పరిసరాల ప్రభావం ప్రాముఖ్యాన్ని తెలియజేస్తుందని ఇక్కడ వాట్సన్ ఏం చెప్పాడంటే, వీరు వ్యక్తి యొక్క ప్రజ్ఞా పాటవాలను పరిసరాలే కీలకమని, కావాలంటే నాకు డజను శిశువులను ఇవ్వండి, నేను వారిలో అనువంశికతతో సంబంధం లేకుండా మీరు కోరుకున్న విధంగా ఎలా కావాలంటే అలా తీర్చిదిద్ది ఇవ్వగలనని ఈయన పేర్కొనడం అయితే జరిగిందనమాట. బాగ్లే. వాట్సన్ వాడు ఏం చెప్పాడంటే, ఒక డజన్ మందిని డజన్ ఇవ్వండి, నేను అనువంశికత కారణాలతో సంబంధం లేకుండా మీరు ఏది కోరుకుంటే ఆ విధంగా వీరిని నేను తీర్చిదిద్దగలుగుతాను అని ఇక్కడ చెప్పడం జరిగింది వాట్సన్. వాట్సన్ వచ్చేసి మనకి బిహేవియరిజం అనే గ్రంథాన్ని రాయడం జరిగిందనమాట. తర్వాత మనం చూసినట్లయితే గోర్డన్ చూసినట్లయితే ఈయన వచ్చేసి మనకి పడవ నడిపే పిల్లలు, జిప్సీ నడిపే పిల్లల్ని గమనించి వారిలో ఈ పరిసర ప్రభావం ఏ విధంగా ఉంటుందో చెప్పడం అయితే జరిగిందనమాట పడిపే నడల మీద. అదేవిధంగా ఇక్కడ బాగ్లే చూసినట్లయితే, WC బాగ్లే చూసినట్లయితే వ్యక్తి వికాసానికి విద్యా అవకాశాలు ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాలలో సరి అయిన వసతులు వ్యక్తుల వికాసానికి ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాల వసతులకు వ్యక్తుల వికాసానికి సహసంబంధ గుణకం ఎక్కువ తాను ఈ విధంగా మనకు చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వ్యక్తి వికాసానికి విద్యా అవకాశాలు ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాల సరి అయిన వసతులు వ్యక్తుల వికాసానికి ఎంతగానో పనిచేస్తాయని ఈయన మనకి చెప్పడం జరిగింది. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి మనకి ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనే గ్రంథం రాయడం జరిగిందనమాట. నెక్స్ట్ మనం ఫ్రీమన్ను చూసినట్లయితే ఫ్రీమన్ వచ్చేసి మనకి పరిశీలనలో వివిధ పరిసరాల్లో పెంచిన మిల్డెజ్ రూత్ అనే కవలల్లో కూడా ప్రజ్ఞాపాఠవాల్లో తేడాలు ఉన్నట్లు ఈయన చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి కోడాక్ చూసినట్లయితే పెంపుడు జంతువులపై చాలా పరిశోధనలు చేసిన పెంపుడు శిశువులు అసలు తల్లుల ప్రజ్ఞాసూచి 87 కాగా పెంపుడు శిశువుల ప్రజ్ఞాసూచి 116. దీని నుంచి ప్రజ్ఞపై పరిసరాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని మనకి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి అనువంశికత కారణాలు ఏ విధంగా చేస్తాయని అనువంశికవాదులు, ఆ పరిసరాల ప్రభావం ఏ విధంగా ఉంటుందని పరిసరవాదులు మనకి ఇక్కడ అనేక రకాలుగా వీళ్ళ పరిశోధనల ద్వారా మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వీరు మనకి వికాసం పైన ఏ విధమైనటువంటి ప్రభావం ఉంటుంది, వికాసంపై ప్రభావం చూపు అనువంశికత, అదేవిధంగా పరిసరాల ప్రభావం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోవడం అయితే జరిగిందనమాట. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీటి గురించి ఎవరైతే ఈ పరిసరవాదులు, అనువంశికత వాదులు ఉన్నారో వారి గురించి అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.